శ్రీ మాత్రే నమః. హరికృష్ణ astrologer, Kakinada. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, కార్తీక మాసం వస్తుంది, ఏంటి పబ్లిక్ అంతా అలర్ట్గా ఉండాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఎవడు నీతిమంతుడు ఏమీ లేదు. స్వామి మాలలు వేసేది అడుక్కు తినడానికి మాలలు వేస్తారు. అది పేదవాళ్ళు అయితే ఏదో 45 రోజులు భోజనం కలిసి వస్తుందనో, లేకపోతే కొండకెళ్తాను దేవుడికి చందా ఇవ్వండి అని పాస్బుక్ తీసుకుని తిరుగుతూ ఉంటారు మాలలు వేసుకొని. ఏంటి అది పేదవాళ్ళు, అది ఏంటి పేదవాళ్ళు డబ్బుల కోసం చేస్తారు. ఇది ధనవంతులు లుచ్చా పనులన్నీ చేసేసి, రేపులు మర్డర్లు అన్నీ చేసేసి, అన్ని దొంగనా పనులన్నీ చేసేసి ఏంటి కప్పిపుచ్చుకోవడానికి మాలేస్తుంటారు. ఏంటి ధనవంతులైతే అలా ఆ విధంగా ధనవంతులు డబ్బుల కోసం ఆశపడరు వాళ్ళు. ఈ పబ్లిక్కి లుచ్చా పనులన్నీ చేసి కప్పిపుచ్చుకోవడానికి మాలేస్తుంటారు. ఏంటి మొత్తం ఎలాగైతే స్వామి మాల వేసుకున్న ప్రతి ఒక్కడు దొంగ నా కొడుకే. ఏంటి నా అనుభవం ప్రకారం చెప్తున్నా, కొంతమందికి ఏమీ అర్థం కాక వేసుకుంటారు. అడుక్కు తినడానికి కాదు, పాపం పనులు చేయడానికి కాదు. ఏమీ అర్థం కాక ఎవడో నలుగురితో పాటు నారాయణ కులంతో గోవింద అన్నట్టు వేసుకుంటారు. అది ఏమీ తెలియక. మాలేం వేసుకోక్కర్లే, మామూలుగా సివిల్లో ఉండి కూడా చేసుకోవచ్చు నీకు దీక్ష చేసుకోవాలనుకుంటే. ఏంటి మాల వేసుకుని దీక్ష చేయాలని రూల్స్ ఏం లేవు. ఏంటి మరి కాశీ వెళ్తే మాల వేసుకుని ఎవడో ఉండడు, మామూలుగానే ఉంటారు. అక్కడంతా ఏదో ప్రశాంతత కోసం అన్నీ వదిలేసి చేసుకుంటారు. అది ఒరిజినల్ దీక్ష అంటే. మాలలు వేసుకొని బుక్కులు పట్టుకొని డబ్బులు అడుక్కోవడం, లుచ్చా పనులు చేయడం, ఏంటి లుచ్చా వ్యాపారాలు చేయడం. ఏంటి మాల వేసుకుని వ్యాపారం చేస్తూ ఉంటాడు, లుచ్చా పనులు అన్నీ చేస్తూ ఉంటాడు, దొంగ సరుకులు డూప్లికేట్ సరుకులు అన్నీ ఇస్తూ ఉంటారు. ఏంటి మనం ఏమన్నా అందామంటే అరే స్వామి మాల వేసుకున్నాడు కదా ఇలాగా ఇది మాట. ఇప్పుడు నేను చిన్నతనంలోని తారాజోవు కొనుక్కుందాం, దీపాల పండగకి తారాజోవు కొనుక్కుందామని నేను మార్కెట్కి వెళ్ళా. మార్కెట్కి వెళ్తే ఏంటి డ్యామేజ్ అయిపోయిన తారాజోవు ఇచ్చాడు. ఏంటి స్వామి మాల వేసుకుని ఉన్నాడు వాడు. చాలామందిని చూసా. అలాగే క్యాటరింగ్ పనికి వెళ్ళేవాడిని చిన్నతనంలో. ఏంటి మాల వేసుకుని బూతులు తిడతా ఉన్నాడు. మేము క్యాటరింగ్ పనికి దేనికి వెళ్ళాం, ఆడు పడి పూజ ఏదో చేసుకుంటున్నారు, దానికి ఏదో వడ్డన చేయడానికి క్యాటరింగ్ పనికి వెళ్ళాం. అందులో ఓనరు మాల వేసుకుని ఉన్నాడు, క్యాటరింగ్ వాళ్ళని అందరిని ఎవడు ఇష్టానుసారం ఎవరిని పడితే ఆయన బూతులు తిడతా ఉన్నాడు ఆడు. ఏంటి ఎందుకు మా పబ్లిక్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం? పబ్లిక్ అలర్ట్గా ఉండండి. స్వాములు మాల వేసుకుని ఏదన్నా ఈ పబ్లిక్ని ఇబ్బంది పెట్టినా మాలలో ఉండగానే చెప్పుతో కొట్టండి నా కొడుకుల్ని. ఏంటి మాల వేసుకుని పబ్లిక్ని దేవుడి పేరు చెప్పి పబ్లిక్ని మోసాలు చేయడమా?
మాలేసుకున్న ప్రతి నా కొడుకు నేను ఎంతోమంది స్వామి మాలేసుకున్న లంజోడుకులను ఎంతోమంది చెప్పులతో కొట్టాను నేను. ఏంటి దేవుడి పేరు చెప్పి పబ్లిక్ని ఇబ్బంది పెట్టడమా మాలేసుకొని? ఏంటి దేవుడి పేరు చెప్పి ఎవడన్నా పబ్లిక్ని ఇబ్బంది పెట్టినా చెప్పులతో కొట్టండి జనాలందరూని. ఏంటి చెప్పులతోటి పటపట కొట్టండి. నేను చాలామందిని కొట్టా. నేను ఎట్లా ఉన్నాను, కింగులాగే ఉన్నా. నేను నాకు 16 ఏళ్ళ వయసు నుంచి స్వామి మాల వేసుకుని లుచ్చా పనులు చేసే వాళ్ళందరినీ పీతులో ముంచి లెట్రిన్లో ముంచి కొట్టాను. ఇప్పుడు కొడుతున్నాను నేను, ఇప్పుడు కొడతాను. దేవుడి పేరు చెప్పేది ఎందుకో తెలుసా? ఆడు బతుకాడు చక్కబెట్టుకోవడానికి, ఆడు స్వార్థానికి ఆడు ఇది దేవుడి పేరు చెప్పుకుని అడుక్కు తినడమే, అంతే, ఏమీ లేదు. దేవుడి పేరు చెప్పి పబ్లిక్ని ఇబ్బంది పెట్టడం అది. అది బండి సంజయ్ గారు ఏంటి చాలామంది చెప్పారు చూడండి. బండి సంజయ్ ఇది ఏదో ఉంది ఒక యూట్యూబ్లో పెట్టారు చూడు. ఏంటి ఆయన అలా చెప్పాడు, ఎంత కరెక్ట్గా చెప్పాడు. ఏంటి ఇది మాట. దేవుడి పేరు చెప్పి పబ్లిక్ని చాలామంది ఇబ్బంది పెడతా ఉన్నారు. ఏంటి దేవుడి పేరు చెప్పి పబ్లిక్ని ఇబ్బంది పెట్టినా ఏంటి పబ్లిక్ ఇది దేవాలయాల్లోని దేవస్థాన సిబ్బంది పబ్లిక్ని ఇబ్బంది పెట్టిన చెప్పులతో కొడతారు జనాలు. ఇప్పుడు ఇది కలికాలం, ఇది పూర్వకాలం కాదు. అది దేవుడి పేరు చెప్పి పబ్లిక్ని ఇబ్బంది పెడితే చెప్పులతో కొడతాం పబ్లిక్ అందరూని. అందరూ ఒకటే మాట మీద ఉండండి. లుచ్చా నా కొడకల్లారా, స్వాములకు ఒకటే చెప్తున్నా, రే లుచ్చా నా కొడకల్లారా, మీరు దొంగ మాలలు వేసుకుని పబ్లిక్ని ఇబ్బంది పెట్టినా చెప్పులు తీసుకుని కొడతా నా కొడకల్లారా. హరికృష్ణ అస్ట్రాలజర్.